ఈ విధంగా వేద వేదాంగాలను అభ్యసించకుండానే ధారాళముగా ప్రవచించిన మహానుభావులు, సకల వేదోపనిషత్తులను అంతర్దృష్టితో అవలోకించి అవగాహన చేసుకో చేసుకోగలిగిన అసమాన ప్రజ్ఞాశాలి శ్రీ అనంతాచార్య దైవాంశ సంభూతులు అనటంలో సందేహం లేదు. మహాపండితులైన శ్రీ అనంతాచార్య ఎన్నెన్నో మహాగ్రంథాలను ఆంగ్లంలో రచించారు. వీరు మొట్టమొదటగా రచించిన విజన్ ఆఫ్ ఆర్యన్ గ్లోరీ, ఆర్య వైభవ దర్శనం అనే గ్రంథం విశ్వవిఖ్యాతిగాంచింది. ఈ గ్రంథం హేంబర్గ్ విశ్వవిద్యాలయంలో ఇండాలజీ శాఖలో వరుసగా మూడు సంవత్సరాలు పాఠ్యగ్రంథంగా స్వీకరించబడింది. ఇంకా శ్రీ అనంతాచార్యుల వారు ఈ గ్రంథాలు రచించారు. Aryan Dharma, Rasayana and Ayurveda, Suparna, Vedam Ayurvedam, the science of consciousness, the culture of agriculture. పై గ్రంథాలు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో స్వీకరింపబడి ప్రశంసింపబడ్డాయి. అయితే ఆయనచే రచించబడిన అముద్రిత గ్రంథాలెన్నో వెలుగు చూడకపోవటం మానవజాతి దురదృష్టమే. వాటిలో కొన్ని: Agni, the Vedic Devas, Essays on Mahabharata, Essays on Ayurveda, the Cosmic Gods, the Concept of Waters, the Depth of Science. సమాజ సేవ కోసం, కుటుంబ పోషణ కోసం వీరు ఆయుర్వేద వైద్య వృత్తిని చేపట్టారు. విజయవాడ గాంధీనగర్లో ఆయుర్వేద రసాయన కుటి అనే వైద్యాలయాన్ని నెలకొల్పి తమ వైద్య విద్యా నైపుణ్యంతో పాటు తమలోని దైవశక్తిని, తపశ్శక్తిని మిళితం చేసి ఎన్నెన్నో భయంకర వ్యాధులతో బాధపడే రోగులను ఎందరినో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేసి పంపేవారు. శ్రీ అనంతాచార్య తమ స్వంత వైద్యాలయంలోనే కాక తెనాలి, గుంటూరు, బాపట్ల, నెల్లూరు మొదలైన పట్టణాలకు స్వయంగా వెళ్ళి వైద్య సేవలను అందించేవారు. వీరి వైద్య విధానం ఎంతో విలక్షణంగా ఉండేది. రోగి వైద్యం కోసం వీరి వద్దకు వచ్చినప్పుడు అతడు ఏమీ చెప్పకముందే అతనిని చూస్తూనే అతడికి వచ్చిన వ్యాధి ఏమిటో శ్రీ అనంతాచార్య గారికి స్ఫురించేది. వ్యాధి నివారణ కోసం ఒక్కొక్కసారి ఆయన రోగికి ఏ రకమైన ఔషధాన్ని వాడేవారు కాదు. అతడు తీవ్ర జ్వరంలో ఉన్నప్పటికీ అభ్యంగన స్నానం చేయించి నేయి, పెరుగుతో సహా తృప్తిగా భు భుజింపజేసి కానుక చెట్టు కింద కూర్చోబెట్టేవారు. అంతటి తీవ్ర జ్వరము మరుసటి రోజు కల్లా తగ్గిపోయేది. అతి భయంకరమైన క్యాన్సర్, కుష్టు వంటి వ్యాధులన్నీ కూడా వీరు తమ అపూర్వ వైద్య విధానం ద్వారా నివారించేవారు. వారు ఆయుర్వేదంలో ఒక ఫార్ములాను కనిపెట్టి ఆ ఔషధం ద్వారా ప్రజలను అనేక అనేక వ్యాధుల నుండి విముక్తి కలిగించి ఆరోగ్యవంతులుగా చేశారు. ఆ ఔషధం పేరే ఓజని. ఈ ఓజని వైద్య చరిత్రలోనే కనీ విని ఎరుగని అద్భుతమైన ప్రయోగ ప్రయోగంగా దేశవ్యాప్తంగా గుర్తింపబడింది. ఆ ఔషధం ద్వారా ఎటువంటి తీవ్ర తీవ్ర వ్యాధులైనా నివారింపబడటం ప్రత్యక్షంగా చూస్తున్న వైద్య ప్రపంచం ఎలాగైనా ఆ ఫార్ములాను తెలుసుకోవాలని ఆరాటపడింది. బొంబాయి, ఢిల్లీ వంటి పెద్ద పెద్ద నగరాలే కాక సింగపూర్ వంటి విదేశాల నుండి కూడా వ్యాపారస్తులు ఆ ఫార్ములా కోసం శ్రీ అనంతాచార్య గారి వద్దకు వచ్చారు. లక్షలు కోట్లు వెచ్చించి అయినా ఆయన నుండి ఓజని ఫార్ములాను కొనటానికి సిద్ధపడ్డారు. కానీ శ్రీ అనంతాచార్య ధనాన్ని ఆశించి ఓజనిని ఎవరికీ దారాదత్తం చేయలేదు. నిజం చెప్పాలంటే శ్రీ అనంతాచార్య రోగుల వ్యాధ వ్యాధులను ఔషధాలతో నివారించేవారనటం కంటే ఔషధాలను నిమిత్తమాత్రంగా చేసుకొని పూర్తిగా తమ తపశ్శక్తితో రోగులను ఆరోగ్యవంతులుగా చేసేవారు అనటమే సముచితం అనిపిస్తుంది. ఈ విషయం సత్యమని ధృవపరచే ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. ఒకసారి శ్రీ అనంతాచార్యుల వారు ఇంట్లో లేని సమయంలో ఆయన భార్య ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయి వెంటనే స్పృహ కోల్పోయారు. ఇంట్లోని వాళ్ళు వెంటనే సమీపంలోని డాక్టరును పిలుచుకువచ్చారు. అదే సమయంలో శ్రీ అనంతాచార్యకు ఇంటి వద్ద భార్య విపత్కర పరిస్థితుల్లో ఉన్నట్లుగా స్ఫురించి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఆమె పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. కొద్ది క్షణాలు గడిచిన తర్వాత డాక్టర్ గారు అనంతాచార్యుల వారి చేతులు పట్టుకొని ఎంతో బాధతో, ఆచార్యులు గారు, I am very sorry, మీ శ్రీమతిని నేను కాపాడలేకపోయాను, ఆమె చనిపోయారు అంటూ వెళ్ళిపోయారు. శ్రీ అనంతాచార్యుల వారు వెంటనే అన్యమనస్కంగా ప్రక్కనే అల్మరాలో ఉన్న గూటిలో చేయి పెట్టారు. అక్కడ ఉన్న ఒక శొంఠి కొమ్ము ఆయన చేతికి తగిలింది. వెంటనే ఆయన ఆ శొంఠి కొమ్మును అరగదీసి ఆ శొంఠి గంధాన్ని ఆమె రెండు కళ్ళల్లో పెట్టారు. ఐదు నిమిషాలలో ఆమె కళ్ళు తెరచి లేచి కూర్చున్నారు. కొద్దిసేపట్లోనే ఆమె ఏమీ జరగనట్లు లేచి తిరగసాగారు. చనిపోయిందనుకున్న ఆమె లేచి తిరుగుతూ మామూలుగా ఇంటి పనులన్నీ చేసుకుంటు చేసుకుంటుండడం చూసిన వారంతా దిగ్భ్రాంతులైనారు.
ఆ మరుసటి రోజు శ్రీ అనంతాచార్య గారికి ముందు రోజు తమ ఇంటికి వచ్చిన డాక్టర్ గారు బజారులో కనిపించి ఆయనను ఓదార్చసాగారు. అందుకు ఆచార్యులు గారు, నేనేమీ బాధపడటం లేదే, మీరు ఏ కారణంగా నన్ను ఓదారుస్తున్నారు అని ప్రశ్నించారు. ఆయన ఎంతో బాధగా, ఆచార్యులు గారు, మీ భార్య అంటుండగానే వారు, ఆమెకేమీ అవలేదు, నిక్షేపంగా ఉన్నది, కావాలంటే మా ఇంటికి రండి చూద్దురుగాని అంటూ ఆయనను ఇంటికి తీసుకెళ్లి చూపించారు. కల్లారా ఆమెను చూసిన ఆ డాక్టరు జరిగి జరిగినదంతా విని ఇది కేవలం ఆచార్యుల వారి మహిమ తప్ప మరేదీ కాదని అర్థం చేసుకున్నారు. ఒకసారి శ్రీ అనంతాచార్యుల వారి బంధువు అయిన ఒక ఆమెను క్షయవ్యాధి నివారణకై మదనపల్లిలోని హాస్పిటల్లో చేర్పించారు. శ్రీ అనంతాచార్య ఆమెను చూసేందుకై మదనపల్లి వెళ్ళారు. అక్కడ ఆమె కూర్చున్న విధానము, మాట్లాడే తీరు చూచి ఆయన ఆమెకు వచ్చిన వ్యాధి క్షయ ఎంత మాత్రం కాదనే నిర్ణయానికి వచ్చి డాక్టరును పిలిచి, ఈమెకు హార్ట్ ఎన్లార్జ్మెంట్ అవటం జరిగింది, ఈమెకు క్షయవ్యాధి లేదు, మీరు మళ్ళీ మరొకసారి అన్ని పరీక్షలు చేసి ఈ విషయాన్ని రూఢిపరుచుకోవచ్చు అన్నారు. హాస్పిటల్లోని డాక్టర్లు ఆమెను మరోసారి పరీక్షించి ఆచార్యులు గారు చెప్పినట్లుగా ఆమెది హార్ట్ ఎన్లార్జ్మెంట్ తప్ప క్షయవ్యాధి కాదని నిర్ధారించుకున్నారు. అత్యంత సునిశితమైన ఆయన గ్రాహ్య శక్తికి వారు ఎంతగానో కొనియాడారు. ఒకసారి ఒక రోగి శ్రీ అనంతాచార్యుల వారి వద్దకు వచ్చాడు. ఆ సమయంలో బావి దగ్గర స్నానం చేస్తూ అనంతాచార్యుల వారు ఆ రోగిని తన ఎదుటకు రమ్మన్నారు. అతడు వచ్చి తన చొక్కా విప్పి చూపాడు. ఒడలంతా పొడలు వ్యాపించి నీరుగారుతూ ఉన్న పరిస్థితిని చూపి తన వ్యాధిని నివారింపవలసిందిగా ఆ రోగి ఆచార్యుల వారిని కోరాడు. శ్రీ అనంతాచార్య తాము స్నానం చేస్తున్న బకెట్లోని నీళ్లు దోసిట్లోకి తీసుకొని అతనిపై నాలుగైదు సార్లు చల్లి అంతటితో అతని వ్యాధి నివారణ అవుతుందని, అతనికి ఓ ఔషధం అవసరం ఏ ఔషధం అవసరం లేదని చెప్పి పంపారు. చిత్రంగా అతని వ్యాధి వెంటనే తగ్గిపోయింది. ఆయన భార్య బుచ్చి వెంకటలక్ష్మి ఆదర్శ గృహిణి. ఆమెకు నలుగురు కుమారుల తర్వాత ఒక ఆడపిల్ల జన్మించింది. ఆ పిల్ల జన్మించిన కొన్ని నెలలకు ఆ తల్లి మరణించారు. శ్రీమతి బుచ్చి వెంకటలక్ష్మి మరణించబోయే ముందు శ్రీ అనంతాచార్యుల వారితో తాను మరణించిన తర్వాత పిల్లలను ఏ బంధువులకు అప్పగించవద్దని ఆయననే పెంచవలసిందిగా చెప్పారు.
ఆయన సంరక్షణలోనే తమ పిల్లలు విజ్ఞానవంతులుగా పెరుగుతారని, కనుక పిల్లలను ఎవ్వరికీ ఇవ్వవద్దని ఆమె తన భర్తను కోరారు. తమకు ప్రాణప్రదమైన పిల్లలను తాను ఒంటరిగానే పెంచుకొనవల పెంచుకొనగలననే విశ్వాసం గల శ్రీ అనంతాచార్య పిల్లలను బంధువులకు అప్పగించలేదు. తాను మరలా వివాహం చేసుకోనూ లేదు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో ఆయనకు నలభై ఐదు సంవత్సరాల వయస్సులో అర్ధాంగి వారిని ఒంటరిని చేసి మరణిస్తే శ్రీ అనంతాచార్య ఏ మాత్రం అధైర్యపడక ఒంటరిగానే బిడ్డల బరువు బాధ్యతలు మోశారు. శ్రీ అనంతాచార్యులు గారింట్లో చాలా కాలం పనిచేసిన లక్ష్ముడు శ్రీ అనంతాచార్యుల వారి సతీమణి శ్రీమతి బుచ్చి వెంకటలక్ష్మి గారి గురించి ఇలా చెప్పాడు. అమ్మగారు చాలా ఉత్తమురాలు. అందరినీ ఎంతో ప్రేమతో చూచుకునేవారు. ఆమె ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడుతుండేవారు. కనుక ఏ పనులు చేసుకొనలేకపోయేవారు. ఆ కారణంగానే వారికి పనిలో సహాయపడే నిమిత్తం వారింట్లో పనికి నియమింపబడ్డాను. కానీ వారు నన్ను ఏనాడూ పనివాడుగా చూడక తమ స్వంత బిడ్డవలే చూచుకునేవారు. చంటబ్బాయి గారు పుట్టకముందు నుండి నేను వారింట్లో ఉండేవాడిని. శ్రీ మాస్టర్ గారిని లక్ష్ముడు చంటబ్బాయి గారు అనేవాడు. ఇంట్లోని అన్ని పనులు నేనే చేసేవాడిని. వంట చేసేందుకై బొగ్గుల కుంపట్లు వెలిగించి వంటకు అవసరమైన పాత్రలు, పదార్థాలు అందించేవాడిని. కూరగాయలు తరిగి పెట్టేవాడిని. అమ్మగారు వంట చేసి అయ్యగారికి, పిల్లలకు పెట్టి తాను తిని విశ్రమించేవారు. ఆ తర్వాత ఇల్లు శుభ్రం చేయటం వంటి పనులన్నీ నేనే చేసేవాడిని. అయ్యగారు అప్పుడప్పుడు బజారు నుండి తినుబండారాలను తెప్పించేవారు. ఆయన తమ నలుగురు పిల్లలను వారికేమీ కావాలని అడిగేవారు. ఒకరు గులాబ్ జామ్ కావాలని, ఒకరు పాలకోవా కావాలని, ఇలా నలుగురు నాలుగు రకాలు అడిగేవారు. ఆయన తమ పిల్లలతో పాటు నన్ను కూడా అడిగినప్పుడు పిల్లలు తాము కోరినవి కాకుండా వేరే రకం అడగమని చెప్పేవారు. నేను అదే విధంగా అడిగేవాడిని. అప్పుడు అందరికీ ఐదు రకాల తినుబండారాలు లభించేవి. అయ్యగారు నాకు ఆయుర్వేద వైద్యమంతా నేర్పించారు. నాకు భుక్తికి లోటు లేకుండా చూసి వివాహం కూడా వారే చేశారు. లక్ష్ముడు శ్రీ మాస్టర్ గారి చిన్నప్పటి విషయాలు చెబుతూ, అమ్మగారు అనారోగ్యంతో చాలా బాధపడుతుండేవారు. అయినప్పటికీ పిల్లలను ఎంతో ప్రేమగా చూచుకునేవారు. పుట్టిన దగ్గరి నుండి చంటబ్బాయి గారిని నా చేతులలో ఎత్తుకొని పెంచాను. అమ్మగారిని నేనే మర్చిపోలేకపోయాను. తల్లి లేని చంటబ్బాయి గారిని చూస్తుంటే నా కడుపు తరుక్కుపోయేది. చంటబ్బాయి గారు తల్లిని గుర్తు తెచ్చుకుంటూ ఏదో ఆలోచిస్తూ చాలా కాలం వరకు ఎంతో దిగులుగా కనిపించేవారు అంటూ కన్నీరు కార్చాడు లక్ష్ముడు.
చాలా సంవత్సరాలు పిల్లలను ఒక్కరే సంరక్షించుకొని అటు తర్వాత గృహకృత్యాలను, పిల్లల సంరక్షణ, వైద్య వృత్తి నిర్వహణ ఈ బాధ్యతలన్నీ ఇంతకు ముందు కంటే పెరగటం, ఒంటరిగా నిర్వహించుకొనటం కష్టమవటంతో వారు కుటుంబ బరువు బాధ్యతలలో పాలు పంచుకొనే సహధర్మచారిణిగా ఉత్తమురాలైన లక్ష్మిగారిని ద్వితీయ వివాహం చేసుకున్నారు. ఆమె కూడా భర్త, పిల్లల బాధ్యతలను సంతోషంతో స్వీకరించి కుటుంబ నిర్వహణలో ఆయనతో సమానంగా పాలు పంచుకొని ఉత్తమ గృహిణిగా పేరు పొందారు. శ్రీ అనంతాచార్యుల వారికి నలుగురు కుమారులు. వారు శ్రీ కృష్ణమాచార్య, శ్రీ వేదవ్యాస, శ్రీ బోధాయన, శ్రీ భరద్వాజ. వీరు కారణజన్ములు అనటంలో సందేహం లేదు. వీరు లోకంలోని అందరి పిల్లల వలె కాక అఖండ ప్రజ్ఞావంతులైన తండ్రిగారి పెంపకంలో జ్ఞాన సంపన్నులై వెలుగొందారు. వీరు తమ జీవితాలను తమకు, తమ కుటుంబ శ్రేయస్సు వరకు పరిమితం చేసుకొనక తండ్రి నుండి పొందిన అపార ఆధ్యాత్మిక సంపదను లోకులందరకు పంచి ఇస్తూ ప్రజలను భక్తి జ్ఞాన మార్గానువర్తనులుగా చేసే లోకోద్ధారకులై వర్ధిల్లారు. తమ బిడ్డలను అంత ఉత్తములుగా తీర్చిదిద్దటానికి శ్రీ అనంతాచార్య చేసిన కృషి, పడిన శ్రమ అపారం. ఆయన తమ బిడ్డలను పెంచిన విధానం కూడా ఎంతో విశిష్టమైన రీతిలో ఉండేది. శ్రీ అనంతాచార్యుల వారు ఈ కాలంలోని తల్లిదండ్రుల వలె మూడవ ఏటనే పిల్లలకు అక్షరాభ్యాసం చేయించటాన్ని తీవ్రంగా విమర్శించేవారు. అది సరియైన విధానం కాదని, ఆ వయస్సులోని పిల్లల వ్రేళ్ళు అక్షరాలు దిద్దేటందుకు, వ్రాసేటందుకు ఏమాత్రం పటుత్వాన్ని కలిగి ఉండకపోవటం వలన బలవంతంగా వారి చేత రాయించటం వలన వారి సుకుమారమైన చేతివేళ్ళు బలమైన ఒత్తిడికి లోనై తత్ఫలితంగా వారి సున్నితమైన నరాల వ్యవస్థ తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం ఏర్పడుతుందని, ఆ పరిస్థితి భవిష్యత్తులో వారికి అనేక అనేక శారీరక, మానసిక వ్యాధులు కలిగే పరిస్థితికి దారి తీస్తుందని చెప్పేవారు. అందువలన పిల్లలకు ఐదు ఆరు సంవత్సరముల వయస్సులో అక్షరాభ్యాసం చేయించాలని, ఈలోపు వారికి రాత పని లేకుండా కేవలం నోటితో అక్షరాలు, అంకెలు, ఎక్కాలు, భారత భాగవత శ్లోకాలు, భగవద్గీత, నోటి లెక్కలు, నీతి పద్య శతకాలు ఇలా ఎన్నెన్నో వల్లింపజేస్తూ కంఠస్థం చేయించాలని చెప్పేవారు. అందువలన వారు తమ బిడ్డలకు ఐదు సంవత్సరముల వయస్సు వచ్చిన తర్వాతనే అక్షరాభ్యాసం చేయించారు. అంతేకాదు, వారు తమ బిడ్డలను అక్షరాభ్యాసం చేయించిన తర్వాత అందరి వలె పాఠశాలలకు పంపలేదు. శ్రీ అనంతాచార్య తమ కుమారులను పాఠశాలలకు పంపకపోవటంలో నేటి సమాజ పరిస్థితులు పసిపిల్లలలో సద్వర్తనను పెంపొందించే బదులు చెడు అలవాట్లకు, చెడు భావాలకు బీజాలు వేసి వారి మనసులను కలుషితం చేస్తాయని, తద్వారా పిల్లలు భవిష్యత్తులో తమకు, సమాజానికి చెరుపు చేసే ప్రమాదకర వ్యక్తులుగా పరిణమిస్తారని ఆయన ఉద్దేశం. అందువలన మరి మలినాలంటని స్వచ్ఛమైన మనసులు కల తమ కుమారులను బయట పిల్లలతో కలువనీయక దేవాలయం లాంటి తమ గృహంలోనే వారిని దైవభక్తి, క్రమశిక్షణ, సద్భావాలతో పెంచి ఐహిక, ఆధ్యాత్మిక రంగాలలో సుశిక్షితులను చేశారు శ్రీ అనంతాచార్య. శ్రీ అనంతాచార్యుల వారు తమ కుమారులకు తామే గురువై మామూలు విద్యతో పాటు వేద వేదాంగాలు, పురాణాలు, ఉపనిషత్తులు, జ్యోతిషం, భగవద్గీత, విజ్ఞాన గ్రంథాలు, నేటి పాఠశాలలో బోధించే పాఠ్యాంశాలు, సత్ సంస్కృత సంస్కృత ఆంధ్ర ఆంగ్ల భాషలను కూడా స్వయంగా బోధించేవారు. ప్రాణాయామం, యోగాభ్యాసం నేర్పించేవారు. దండాలు, మల్లయుద్ధం, బస్కీలు, కుస్తీపట్లు వంటి వ్యాయామ సంబంధమైన విద్యలను కూడా నేర్పించేవారు. ఆయన ఉదయపు వేళలో పిల్లలను కూర్చోబెట్టుకొని కొన్ని గంటలు విద్య గరిపి అటు తర్వాత తమ వృత్తి ధర్మంపై బయటకు వెళ్ళేటప్పుడు తాము మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేసరికి పిల్లలు ఏమేమి పాఠాలు నేర్చుకోనాలో చెప్పి వెళ్ళేవారు. తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత తాము ఇచ్చిన హోంవర్క్ చేశారో లేదో పర్యవేక్షించేవారు. మేధావంతులైన ఆయన కుమారులు కూడా ఎంతో తక్కువ కాలంలోనే తండ్రి నేర్పిన పాఠ్యాంశాలన్నీ నేర్చుకునేవారు. వారికి పన్నెండు పదమూడు సంవత్సరాలు వచ్చేసరికి మెట్రిక్యులేషన్ పరీక్షకు తర్ఫీదునిచ్చి బెనారస్ తీసుకుని వెళ్ళి అక్కడ మెట్రిక్ పరీక్షలు రాయించేవారు. ఆ తర్వాత కళాశాలలకు పంపేవారు. కేవలం విద్యలలోనే కాదు, శ్రీ అనంతాచార్యుల వారు తమ పిల్లలను సద్వర్తను సద్వర్తనులుగా చేయటంలోనూ చక్కని తర్ఫీదునిచ్చేవారు. చక్కని క్రమశిక్షణ, సహనం, తమ పనులకై ఇతరులపై ఆధారపడకుండా స్వయం శక్తితో పనులు నిర్వర్తించుకొనటం, రుజువర్తనులుగా మెలగటం, పట్టుదలతో కార్యములను సాధించుకొనటం వంటి సద్గుణాలను ఎన్నింటినో వారు తమ బిడ్డలకు నేర్పి వారిని ఆదర్శ పౌరులుగా తీర్చిదిద్దటమే కాక దైవభక్తి, ఆధ్యాత్మిక జీవితానురక్తి వారిలో పెంపొందించారు. పుట్టుకతోనే జ్ఞానవంతులైన ఆ కారణజన్ములు తండ్రి శిక్షణలో మరింత తేజోవంతులై సద్వర్తనులై లోకవిఖ్యాతిగాంచారు. శ్రీ అనంతాచార్య తమ పిల్లలకు చిన్న వయసు నుండి ఎవరి పనులను వారే స్వయంగా చేసుకోవాలని, ఇతరులపై ఆధారపడకూడదని చెప్పేవారు. కాలేజీలో చేరాలన్నా, బుక్స్ కొనాలన్నా ఫీజులు కట్టాలన్నా, డాక్టరు దగ్గరకు వెళ్ళాలన్నా ఎవరికి వారు స్వయంగా చేసుకొనవలసిందే. అందుకు కావలసిన డబ్బు ఇవ్వటమే తప్ప సహాయంగా తాము వెంట వెళ్ళేవారు కాదు. మనం వారి వెనక ఉండి వారికి పని నేర్పించాలి. లేకపోతే వాళ్ళు నేర్చుకునేదెప్పుడు? అలా వాళ్ళే స్వయంగా చేసుకుంటున్నప్పుడు అందులోని సాధక బాధకాలన్నీ వాళ్ళు తెలుసుకోగలుగుతారు అని చెప్పేవారు. పిల్లలు ఏదైనా పొరపాటుగా ప్రవర్తించినా, తప్పు పని చేసినా వారిని క్షమించి ఊరుకొనక వాళ్ళ తప్పును వాళ్లకు తెలియజెప్పి వారిని గట్టిగా దండించేవారు. తిరిగి వాళ్ళు జీవితంలో ఎన్నడూ అటువంటి పొరపాటును చేయని విధంగా వారికి తెలియజెప్పేవారు. చిత్రమేమిటంటే శ్రీ అనంతాచార్య తమ పిల్లలు తప్పు చేస్తే దండించే సమయంలో వారి శ్రీమతి లక్ష్మీగారు వారి మధ్యకు వెళ్ళి తండ్రిగారిని వారిస్తే ఆ తండ్రి కొడుకులు ఆమెను అడ్డు రావద్దంటూ నెట్టివేయటం విశేషం. పిల్లలు కూడా మేము చేసిన తప్పుకు నాన్నగారు వేసే శిక్షను మేమే అనుభవించాలి, మధ్యలో నీవు అడ్డు రావద్దు అని పలకటం విశిష్టమైన శ్రీ అనంతాచార్యుల వారి శిక్షణలో పెరిగిన ఆయన తనయులకు తప్ప ఎవరికి సాధ్యం? శిక్షలు వేయటం, శిక్షణనివ్వటమే కాదు, మూర్తీభవించిన ప్రేమస్వరూపిణిగా తనయులను అనురాగంతో ఆప్యాయతతో లాలించేవారు, ఆదరించేవారు శ్రీ అనంతాచార్య. తమ అర్ధాంగి ఈ లోకం వీడిపోయినప్పుడు ఆయన పిల్లలకు తామే తల్లి పాత్ర వహించి తల్లిలోను లోటును, తల్లి లేని లోటును, దైన్యాన్ని పిల్లలకు ఏ మాత్రము కలుగనివ్వక వారి సకల అవసరాలు ఒంటరిగా ఎంతో సమర్థతతో నిర్వహించారు. గురువై విద్య విద్య నేర్పారు. వారికి ఎట్టి పరిస్థితులలోనూ ఏ లోటు రానివ్వక వారు కోరినవన్నీ కొని ఇచ్చి సంతోషపెట్టేవారు. పండుగ రోజులలో మాత్రమే కాదు, నలుగురు పిల్లల పుట్టినరోజు వేడుకలకు నలుగురిని నలుగురికి తలంటు స్నానాలు, కొత్త బట్టలు, నలుగురికి ఇష్టమైన పిండి వంటలతో భోజనాలు పెట్టి వారిని సంతోషపరిచేవారు. అంతేకాదు, వాళ్ళు ఎప్పుడు ఎక్కడకు వెళ్దామంటే అక్కడకు, మద్రాసు వంటి దూర ప్రాంతాలకైనా కోరిన చోటుకు తీసుకువెళ్ళి అక్కడ వినోదం, విజ్ఞానం అందించే ప్రదేశాలన్నీ చూపించి వారికి ఆనందాన్ని కలిగించేవారు. అందుకుగాను ఎంత డబ్బు ఖర్చు పెట్టేందుకైనా వెనుకాడేవారు కాదు. శ్రీ అనంతాచార్యలోని మరొక విశిష్టమైన గుణం పిల్లలకు భావ స్వాతంత్ర్యాన్నివ్వటం.
వారు అభ్యసించవలసిన విద్యల విషయంలో గాని, ఉద్యోగాల విషయంలో గాని, వివాహం వంటి ముఖ్యమైన జీవిత నిర్ణయాల విషయంలో గాని, ఇంకా ఇలాంటి కొన్ని ముఖ్య విషయాలలో వారు పిల్లల వ్యక్తిగత నిర్ణయాలకే ప్రాముఖ్యతను ఇచ్చేవారు గాని బలవంతంగా తమ భావాలను, నిర్ణయాలను అనుసరించమని పిల్లలను నిర్బంధించేవారు కాదు. తమ చిన్న కుమారుడు శ్రీ భరద్వాజ వివాహం చేసుకోనన్న తన నిర్ణయాన్ని తండ్రితో ఖచ్చితంగా వెల్లడించినప్పుడు శ్రీ అనంతాచార్యకు ఆ నిర్ణయం ఏమాత్రం సమ్మతం కాకున్నా కుమారుని ఇష్టానికే అతని జీవిత సమస్యను వదిలివేశారు. అలాగే తమ కుమారులు డాక్టర్లు అవ్వాలన్న తమ కోరికను కూడా కుమారుల వద్ద వెల్లడించారే గాని నిర్బంధించలేదు. శ్రీ భరద్వాజ గారు కళాశాల అధ్యాపకులుగా వృత్తిని చేపట్టినప్పుడు ఆ తండ్రి సంతోషించారే తప్ప ఏమాత్రం అసంతృప్తి చెందలేదు. అంతేకాదు, శ్రీ అనంతాచార్య కులమత భేదాలకు అతీతులు. బెనారస్కు చెందిన అగర్వాల అనే పార్సీ మతస్థుడు శ్రీ అనంతాచార్యుల వారికి స్నేహితుడు. అతడు తన కుమార్తెను శ్రీ భరద్వాజ గారికి ఇచ్చి వివాహం చేయాలని ఉందని శ్రీ అనంతాచార్య గారితో అన్నప్పుడు తాము హిందువులు, బ్రాహ్మణులు అయినప్పటికీ అందుకు ఏమాత్రం అభ్యంతరం చెప్పలేదు. కానీ వివాహానికి విముఖులుగా ఉన్న శ్రీ భరద్వాజ గారు అందుకు అంగీకరించకపోవటం జరిగింది. ఏ విషయంలోనైనా సరే వ్యక్తి గుణగణాలకు, సౌశీల్యానికే విలువను ఇవ్వాలే కాని కులమతాలకు ప్రాధాన్యతమివ్వకూడదని చెప్పేవారు. అందుకు నిరూపణగా ఆయన తమ ఇంట్లో ఆశ్రయమిచ్చిన పేద విద్యార్థులలో కేవలం బ్రాహ్మణులే కాక అన్య కులాల పిల్లలు కూడా తమ పిల్లలతో పాటు కలిసి మెలిసి సంచరించేవారు. ఆయన ఎవరినీ కించపరచక అందరినీ సమానంగా ప్రేమించేవారు, ఆదరించేవారు. అంతేకాదు, శ్రీ అనంతాచార్య సనాతన సంప్రదాయాలను అంటిపెట్టుకొని తమ కుమారులు సంప్రదాయబద్ధంగా నడవాలని ప్రోద్బలం చేయలేదు. ఉదాహరణకు శ్రీ భరద్వాజని ఉపనయనం చేసుకోమని శ్రీ అనంతాచార్య ఆదేశిస్తే, ఉపనయనం ఎందుకు చేసుకోవాలి, దాని వలన ప్రయోజనం ఏమిటి అని ప్రశ్నించారు శ్రీ భరద్వాజ. అంతేకాదు, ఉపనయనం చేసుకొనేందుకు విముఖతను కూడా వ్యక్తం చేశారు ఆయన. అప్పుడు కూడా శ్రీ అనంతాచార్య పుత్రుని నిర్బంధించలేదు, చేసుకు తీరాలని ఒత్తిడి చేయలేదు. ఆ నిర్ణయాన్ని కూడా అతని ఇష్టానికే వదిలేశారు. అయితే కొన్నాళ్ల తర్వాత ఉపనయనం క్రతువులో ఏమి పరమార్థం దాగి ఉందోనన్న కుతూహలంతో తనంతట తాను వచ్చి ఉపనయనం చేసుకోవాలనుకుంటున్నానని తనకు ఉపనయనం చేయమని కోరినప్పుడు మాత్రమే తండ్రి శ్రీ భరద్వాజకి ఉపనయనం చేయటం జరిగింది.
శ్రీ అనంతాచార్య గారికి తమ కుమారులపై, వారి సద్వర్తనపై ఎంతో నమ్మకం ఉండటం వల్ల వారి భావాలు, నిర్ణయాలు ఎప్పుడూ సరిగానే ఉంటాయని, తాము కష్టపడి తీర్చిదిద్దిన వారి వ్యక్తిత్వాలు వారిని ప్రక్కదోవలు పట్టించక రుజువర్తనులు రుజువర్తనులనుగా నడిపిస్తాయనే దృఢ విశ్వాసంతో వారికి సంపూర్ణమైన భావస్వేచ్ఛను ఇచ్చి వారి నిర్ణయాలను గౌరవించేవారు. ఆయన భావించినట్లే వారి కుమారుడు శ్రీ భరద్వాజ మొదట ఉపనయనం వద్దనటం, ఆ తర్వాత అందులో ఏముందో తెలుసుకొనాలనే కుతూహలంతో ఉపనయనం జరిపించమనటం, సరిగ్గా ఉపనయన సమయంలోనే శ్రీ భరద్వాజ గారి మమతను చూరగొన్న శ్రీ కృష్ణమాచార్యుల కుమారుడు మరణించటం అనే ఘట్టం శ్రీ భరద్వాజ మనస్సు చలింపజేసి ఆయన తీవ్ర పరితాపం నుండి జనియించిన ఆత్మశోధన ఆయనకు యజ్ఞోపవీత సూత్రధారణలోని పరమార్థాన్ని తెలియజేసి ఆయన జీవితంలో గొప్ప మార్పుకు నాంది పలకటం జరిగింది. ఈ విధంగా తమ కుమారులను ఏ విషయంలోనూ తమ ఉద్దేశాల ప్రకారం నడుచుకొమ్మని నిర్బంధించని శ్రీ అనంతాచార్య ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం గల తండ్రిగా లోకానికే ఆదర్శపురుషుడు అనటంలో సందేహం లేదు.